ఇప్పుడు ఒక ప్రశ్న వేస్తున్నాను, సరిగా ఇటు చూసి చెప్పండి మీరు. ప్రభువునందు నమ్మకం ఉంచి మృతి పొందిన వాళ్ళే తిరిగి లేస్తారా? అందరూ తిరిగి లేస్తారా? ప్రభువునందు మృతి నొందిన వారే తిరిగి లేస్తారండి, అందరు ఎట్టా లేస్తారు అన్న వాళ్ళు ఒకసారి చేయి చూపించండి. రైట్. వాళ్ళు కాదండి, వాళ్ళు ప్రభువునందు మృతి నొందిన వారు విశ్వాసం ఉంచిన వాళ్ళు తిరిగి లేస్తారు, విశ్వాసం ఉంచని వాళ్ళు తిరిగి లేస్తారు అన్న వాళ్ళు చేయి చూపించండి. మంచిది. అదో ఇదో అసలు మాకేం తెలుసండి, మమ్మల్ని అడుగుతున్నారు, మాకు ఏది తెలియదు అన్న వాళ్ళు ఎవరైనా ఉంటే చేయి చూపించండి. మీకు నేను చెప్తాను వినండి, తప్పులేదు తప్పులేదు. బైబిల్ గ్రంథము పునరుత్థానం అనే పదాన్ని వాడింది. మాకు బైబిల్ స్కూల్ టీచరు మా జైసన్ సార్ చెప్పినప్పుడు ఆయన ఏం చెప్పారంటే, బైబిల్ స్కూల్ ప్రొఫెసర్ ఆయన ఏం చెప్పారంటే అప్పుడు మేజర్ రిలీజన్స్ చెప్పిన అని చెప్పారు ఈ మాట. మేజర్ రిలీజన్స్, మైనర్ రిలీజన్స్ అని పెద్ద మతాలు చిన్న మతాలని విడగొట్టి వాటిని టీచ్ చేశారు. అప్పుడు ఏం చెప్పారంటే, పునరుత్థానము అనే పదం, రిజరక్షన్ అనే పదం ఒక బైబిల్లో తప్ప మరి ఏ ఇతర మత గ్రంథములోనూ లేదంట. చూసారా? పునరుత్థానం అనే పదం. చచ్చిపోయి తిరిగి లేవడం పునరుత్థానం కాదు. చచ్చిపోయి తిరిగి లేచాడని చాలా మందిని గురించి చెప్తున్నారు. వాళ్ళు మళ్ళా చచ్చిపోయారు. చనిపోయి తిరిగి లేచి ఇంకెన్నటికీ చనిపోకుండా ఉండడం పునరుత్థానం. ఆమేన్. ఈ మాట బైబిల్లో ఉంది. ఇప్పుడంటే మన ప్రసాద్ గారు ప్రభువుని నమ్మారు, ఆయన కొంచెం టైం పట్టింది. అలా టైం పట్టే వారికి ఇంకా ఎవరన్నా ఇంకా ప్రసాద్ గారి కన్నా సీనియర్స్గా ఉండి ఇంకా నాకు ఇంకా ఎక్కువ టైం పడుతుందండి అన్నవారికి మీరు ఇంకా ఎందుకు ప్రభువుని నమ్ముకోవాలంటే మీకు చెప్తున్నాను వినండి. బైబిల్లో ఉన్న దేవుడు మనకు పునరుత్థానమునిస్తాడు. హల్లెలూయా. మరణించిన తిరిగి లేపుతాడు. అయితే ఇక్కడ ఒకటి, ఇందాకడ వాళ్ళు వీళ్ళు కూడా అనే విషయంలో కన్ఫ్యూజ్ అయిన వాళ్ళకి చెప్తున్నాను. చనిపోయిన ప్రతివాడు తిరిగి లేస్తాడు అని బైబిల్లో ఉంది. రెండు పునరుత్థానము రెండు రకాలు. ఒకటి జీవ పునరుత్థానము, రెండు తీర్పు పునరుత్థానము లేక మరణ పునరుత్థానం. జీవ పునరుత్థానం అంటే ప్రభువునందుండి మృతి నొందిన వారు లేస్తారు. వాళ్ళు క్రీస్తునందున్నారు గనుక క్రీస్తునందున్న వారికి ఏ శిక్షా విధియు లేదు గనుక వారు నిత్య జీవం కొరకై లేస్తారు. వీళ్ళు లేవడంలోనే బాగా వినాలి మీరు, టైం వచ్చిందని చెప్తున్నాను, ఇదివరకు చెప్పే ఉంటాను, మళ్ళీ కొత్త వాళ్ళు ఉంటారని మళ్ళీ చెప్తున్నాను.
ఎట్లా లేస్తారు? యేసయ్య మధ్యాకాశానికి ఆర్భాటముతో వస్తాడు, ప్రధాన దూత శబ్దముతో వస్తాడు. ఆ శబ్దానికే లేస్తారంట. ఉరుము ఉరిమినప్పుడు చెప్పండి, గుడ్లు పగిలి పిల్లలు అవుతాయని చెప్పేది మా అమ్మ. నిజం ఒట్టిందో నాకు తెలియదు, పెద్దోళ్ళు చెప్పేవాళ్ళట. అన్నీ కాదులే, తొండగుడ్లు, పాము గుడ్లు అట్లా అంట మరి. I don't know, I cannot stand for the science, but mummy use to say. కానీ అది ఏదో కానీ ఇది మాత్రం వాక్యంలో రాయబడిన మాట. ఏది? ప్రధాన దూత శబ్దముతో ప్రభువు రాగా సమాధులు తెరవబడతాయి. దేవునికి స్తోత్రం. ఏమవుతాయి? సమాధులు అందరి సమాధులు కాదు, క్రీస్తునందుండి మృతులైన వారి మృతులు సమాధులు, ప్రభువులో ఉన్నవారి సమాధులు. అది మొదటి పునరుత్థానం. ఇప్పుడు వాళ్ళు లేచారు. లేచిన తర్వాత సంఘం ఉన్నాంగా, మనం బ్రతికే ఉన్నాంగా. ప్రభు దగ్గరికి వెళ్తే అక్కడ ఉంటాం, లేకపోతే ఇక్కడే ఉంటాం ప్రభు వచ్చే సమయాన్ని. వాళ్ళు మనము అంటే కలసి అని ఉంది బైబిల్లో, ఉందా లేదా? అక్కడ ఏకముగా ప్రభువుని ఎదుర్కొనుటకు మేఘమునెక్కి మధ్యాకాశమునకు కొనిపోబడతాం. హల్లెలూయ, హల్లెలూయ.